Peddareddy political chapter క్లోజా? జేసీ ఎందుకింత పట్టుపట్టారు? పెద్దారెడ్డి తన గొయ్యి తానే తవ్వుకున్నాడా? పెద్దారెడ్డి ప్లేస్లో వైసీపీ ఇన్ఛార్జిని మార్చే అవకాశం ఉందా? కొత్త ఇన్ఛార్జ్ ఎవరు? తాడిపత్రి రాజకీయం ఏంటి? దీనిపై ఓ డీటెయిల్డ్ స్టోరీ. Kethireddy Pedda Reddy ని గత పదిహేను నెలలుగా తన సొంత ఊరుకు రానియకుండా, తన ఇంట్లో అడుగు పెట్టనీయకుండా చేసిన ఘనత టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డికే దక్కుతుంది. తాజాగా కూడా ఆయన హైకోర్టు ఆదేశాలతో వచ్చినా కూడా పోలీసులు లా అండ్ ఆర్డర్ పేరు చెప్పి వెనక్కి పంపించేశారు. ఇక హైకోర్టు ఆర్డర్ మీద మూడు వారాల స్టే విధించారు. సుప్రీంకోర్టులో కూడా పోలీసులు అప్పీల్ చేశారు. మొత్తానికి చూస్తే పెద్దారెడ్డికి తాడిపత్రికి మధ్య దూరం మరింతగా పెరిగిపోతుంది. అయినా జేసీ పంతం మేరకు ఇప్పటికే తాడిపత్రిలో అడుగు పెట్టలేడని అంటున్నారు. Kethireddy Pedda Reddy ఆయన కుటుంబం వైసీపీలో తనకు ఆగర్భ శత్రువులు ఉన్నట్లుగా జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తున్నారు. ఆయన తప్ప వైసీపీ ఎవరైనా తమ పార్టీకి కూటమికి ఎదురొచ్చి రాజకీయం చేసుకోవచ్చు అని జేసీ అంటున్నారు. తనది వ్యక్తిగత వైరం అని చెప్తున్నారు. ఆయన రాజకీయాలను అలా చేశారని చెబుతూ పెద్దారెడ్డిని వదులుకోవాల్సిందే అని వైసీపీ హైకమాండ్కి పరోక్షంగా సంకేతాలు పంపుతున్నారు. అయితే ఇదంతా పెద్దారెడ్డి స్వయంకృతమని అంటున్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఉంటూ జేసీ ఫ్యామిలీల మీద ఒక స్థాయిలో రాజకీయం చేశారు. జేసీల అనుచరులను ఇబ్బంది పెట్టారు. వారిలో కొందరిని నియోజకవర్గం నుంచి బహిష్కరించారు. అలా తను ఆనాడు చేసిన చర్యలే ఇప్పుడు Kethireddy Pedda Reddy ని పట్టి పీడిస్తున్నాయని అంటున్నారు. జేసీల మీద ఆనాడు పెద్దారెడ్డి పన్నిన వ్యూహాలు ఈరోజు ఆయననే చుట్టుకొని నానా తిప్పలు పెడుతున్నాయని అంటున్నారు. ఇక తాడిపత్రిలో వైసీపీ మూడు సార్లు పోటీ చేస్తే ఒక్కసారి గెలిచింది. అయినా పార్టీ రాజకీయం చూస్తే బలంగా ఉంది. సంస్థాగతంగా తన పార్టీని కాపాడుకుంటూ వస్తుంది. అయితే పెద్దారెడ్డిని ఎప్పుడైతే తాడిపత్రి రానియకుండా జేసీ ప్రభాకర్ రెడ్డి చేస్తున్న వ్యూహాత్మక రాజకీయంలో ఇక్కడ వైసీపీకి నాదుడు లేని పరిస్థితి ఉందని అంటున్నారు. నియోజకవర్గంలో యాక్టివిటీ లేకుండా పోయింది అని అంటున్నారు. దాంతో ఆధనాయకత్వం కూడా అదేమిటి అని ఆలోచిస్తుందట. ఇక అదే అదనుగా మాజీ ఇన్ఛార్జిగా ఉన్న రమేష్ రెడ్డి రేస్లోకి వచ్చారు అని అంటున్నారు. ఆయన గతంలో తాడిపత్రి వైసీపీ ఇన్ఛార్జిగా పనిచేశారు. గత మూడు ఎన్నికల నుంచి ఎమ్మెల్యే సీటుకి సైతం పోటీ పడుతున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో తాడిపత్రి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పెద్దారెడ్డి పోటీ చేశారు. అయితే రమేష్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల మీద ఆశతో పార్టీ పెద్దలకు టచ్లోకి వెళ్తున్నారట. ఎటు కోర్టు ఆదేశాలతో కానీ పెద్దారెడ్డి తాడిపత్రిలో అడుగు పెట్టలేరని, ఒకవేళ వచ్చినా మునుపటి మాదిరిగా రాజకీయం చేయలేరని అంటున్నారు. దాంతో వైసీపీ పెద్దలు సైతం కొత్త వారికి ఇన్ఛార్జ్ పదవి ఇస్తే పార్టీ అక్కడ నిలబడుతుంది అని ఆలోచన చేస్తున్నారు అని అంటున్నారు. ఇక దాంతో రమేష్ రెడ్డికి ఆ ఛాన్స్ వస్తుందా అన్నది కూడా చర్చగా సాగుతుంది. ఇక రమేష్ రెడ్డి అంగబలం అర్ధబలం కలిగిన వారు కావడంతో పాటు గతంలో ఇన్ఛార్జిగా చేసిన అనుభవం కూడా ఉంది. కాబట్టి ఆయనకే వైసీపీ ఇన్ఛార్జ్ ఛాన్స్ ఇవ్వచ్చు అని అంటున్నారు.
అదే కనుక జరిగితే మాత్రం పెద్దారెడ్డికి రాజకీయంగా భారీ షాక్ తగిలినట్లే అంటున్నారు. చూడాలి మరేం జరుగుతుందో.